తెలుగుదేశం పార్టీ తన మీద బురద అంటకుండా చూసుకుంటుంది. వాలంటీర్ వ్యవస్థ విషయంలో తమను తప్పుపడుతున్నారు ప్రజలు, టీడీపీ కుట్ర అనుకుంటున్నారు, Chandrababu నాయుడు అంతా చేశారనుకుంటున్నారు. అందుకే ముందు జాగ్రత్త పడుతున్నారు ఆ పార్టీ నాయకులు. ఇంటి వద్దకే పింఛను పంపించాలి అని అడుగుతున్నారు. ఇన్ని రోజులు డోర్ డెలివరీలు తప్పన్నారు, భర్తలు లేని సమయంలో వాలంటీర్లు ఇంటికెళ్ళి డోర్లు కొడతారా అని అడిగారు. కానీ ఇప్పుడు మాత్రం తీరా వాళ్ళ కాళ్ళ దగ్గరికే ఇష్యూ వచ్చేసరికి ఈ పాపం తమదే అని ప్రజలు అనుకుంటారేమో అనే భయంతో వాలంటీర్లు లేకపోయినా సరే పింఛన్లను ఇంటికే పంపించాలి అని చెప్తున్నారు. అది కూడా సచివాలయ వ్యవస్థ సిబ్బందితో పంపించండి అని చెప్తున్నారు. వాలంటీర్లు Jagan మనుషులైనప్పుడు, వాలంటీర్లు Jagan కి అనుకూలంగా పనిచేస్తారనుకున్నప్పుడు సచివాలయ వ్యవస్థ కూడా Jagan పెట్టిందే కదా. సచివాలయంలో పనిచేసే ఉద్యోగులు కూడా Jagan సానుభూతి పరులు ఉండొచ్చు కదా. ఖచ్చితంగా సచివాలయ ఉద్యోగులందరూ జగనే నియామకంలో చేశారు కాబట్టి, Jagan పరిపాలనలోనే వాళ్ళు వచ్చారు కాబట్టి వాళ్ళను ఎలా నమ్మాలి? ఇప్పటి వరకు వాలంటీర్లు నమ్మని తెలుగుదేశం పార్టీ, వాలంటీర్లను వద్దన్న తెలుగుదేశం పార్టీ, వాలంటీర్లు వెళితే ఈ 3 నెలలు పనిచేస్తే ఖచ్చితంగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు అని అన్న ప్రతిపక్షాలు ఇప్పుడు సచివాలయ వ్యవస్థలో సిబ్బంది ద్వారా పింఛన్లు పంపిణీ చేయండి అనే కొత్తగా ఒక నినాదాన్ని తెర మీదకు తీసుకురావడంలో అందులో ఎంత శాంటిటీ ఉంది? ఒకవేళ వాళ్ళందరూ Jagan మనుషులు కాదా? వాళ్ళందరూ Jagan హయాంలో నియామకమైన వాళ్ళు కాదా? వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేయరా? కాకపోతే వాలంటీర్ వ్యవస్థను తీసేశారు. ఆ బురద మన మీదకి అంటుకోకూడదు, ఆ బురద మన మీదకి అంటుకోకుండా ఏదో ఒక పోరాటం చేయడం, ఎందుకంటే అది ఎలా జరగదని తెలుసు. కాకపోతే ఒక ప్రయత్నం, అదిగో మేము ఇంటికి ఏమన్నాం, కావాలని ఇవ్వలేదు, మిమ్మల్ని అందరినీ రోడ్డు మీద తీసుకొచ్చారు, సచివాలయం దాకా తీసుకొచ్చారు, అదే ఉద్యోగులతో ఇవ్వచ్చు కదా అని చెప్పుకోవడం తప్ప అంతకు మించి ఏమీ లేదు. ఓకే, ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు.